హాయ్ ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ కొలతలతో మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ ఒక కప్పు శనగపిండి, 2 గ్లాసులు చక్కెర, 2 గ్లాసుల నెయ్యి అనేది తీసుకున్నాను. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ 2.5 గ్లాసుల నెయ్యి అనేది అవసరం ఉంటుంది, కానీ నేను 2 గ్లాసులే తీసుకున్నాను. ప్లేటుకు నెయ్యి అనేది అప్లై చేసి పక్కన పెట్టుకోండి. కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని శనగపిండిని పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకోండి. ఈ శనగపిండిని తీసుకునేటప్పుడు జల్లెడ పట్టుకొని తీసుకోండి. ఇలా పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మరలా ఒకసారి జల్లెడ పట్టుకోండి. నేను ఆ ప్రాసెస్ అనేది చూపించలేదు. ఇది గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి. అదే కడాయిలో చక్కెర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు అలా చేయితో కలుపుతూనే ఉండండి. చక్కెర మొత్తం మెల్ట్ అయితే తీగ పాకం అనేది వచ్చేస్తుంది. అప్పుడు శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా కలుపుతూనే ఉండండి. చెయ్యి అనేది ఆడిస్తూనే ఉండాలండి, స్టాప్ అనేది చేయొద్దు. శనగపిండి మొత్తం కలుపుకున్న తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసులు నెయ్యిని మాత్రమే తీసుకున్నాను. 2.5 గ్లాసులు అనేది అవసరమవుతాయండి. మైసూర్ పాక్ మెత్తగా ఉండాలంటే నేను ఎక్కువ అనేది తీసుకోలేదు. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. ఇది దగ్గర పడేంత వరకు చెయ్యి ఇలా కలుపుతూనే ఉండాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. మైసూర్ పాక్ దగ్గర పడిన తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. దగ్గు జలుబు ఎక్కువ ఉంటుంది కనుక చలికాలం, అందుకే నెయ్యి అనేది కొంచెం తీసుకున్నానండి నేను. 2.5 కప్పు తీసుకోండి. మైసూర్ పాక్ అప్పుడే మెత్తగా ఉంటుందండి. ఇలా ప్లేటుకు వేసుకున్న తర్వాత గెరిటతో ఇలా ఒత్తుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, వస్తుంది కూడా పర్ఫెక్ట్గా. ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ లేకుండా ఇలా మైసూర్ పాక్ అనేది చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మైసూర్ పాకును కొంచెం వేడి మీద ఉన్నట్లే ఇలా ప్లేట్లోకి ఒత్తుకోవాలండి. పూర్తిగా చల్లారితే గట్టి పడిపోతుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మైసూర్ పాకును పర్ఫెక్ట్ కొలతలతో. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాకుతో కట్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయి పీసెస్ కూడా సూపర్గా ఉన్నాయండి. నెయ్యితో ప్రిపేర్ చేసుకోండి మైసూర్ పాకును. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఇట్టే. ఇంకొక రెండైనా ఎక్స్ట్రా తింటారు. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.